స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
స్టార్ క్రికెటర్ హార్దిక్ పాండ్యా ఈసారి మీడియాలో సెన్సేషన్ అయ్యాడు. సోషల్ మీడియాలో అయితే ఇక చెప్పనక్కర్లేదు. మొదటిది గుజరాత్ కెప్టెన్గా ఉన్న హార్దిక్ పాండ్యా సడన్ గా ముంబై కెప్టెన్గా ఎంపికయ్యాడు. అది కూడా రోహిత్ శర్మ లాంటి లెజెండరీ క్రికెటర్ ఉండగానే. దీంతో ఐపీఎల్లో ఏకపక్షంగా Mumbai Indians management Gujarati lobbying కారణంగా రోహిత్ శర్మ ఇక ఐపీఎల్ టీంను ముందుకు తీసుకెళ్లలేదు. గుజరాత్ను ఛాంపియన్ టీంగా తయారు చేసిన పాండ్యానే కావాలని తెచ్చుకుంది ముంబై మేనేజ్మెంట్. అయినా కూడా రోహిత్ శర్మ సరేనని పాండ్యా కింద ఆడేందుకు రెడీ అయిపోయాడు. కానీ హార్దిక్ పాండ్యాను సొంత గుజరాత్ ఫ్యాన్సే హేళన చేశారు. ఆయన్ను కుక్కతో పోల్చారు. స్టేడియంలోకి కుక్కొస్తే హార్దిక్ పాండ్యాని గేళీ చేశారు. ఇటు ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ కూడా హార్దిక్ ను గేళీ చేశారు. టాస్ వేసే దగ్గర నుంచి బ్యాటింగ్ వెళ్లే వరకు ప్రతి నిమిషం వెంటాడారు. ఇక సోషల్ మీడియాలో అయితే చెప్పనే అక్కర్లేదు. ఇటు వరుసగా ముంబై టీం మ్యాచ్లను ఓడిపోయింది. రోహిత్ శర్మను పొగుడుతూ హార్దిక్ ని ఆటాడుకున్నారు. ఎంతలా అంటే ముంబై ఇండియన్స్ టీం ఓడిపోయినా సంబరాలు చేసుకున్నారు. నీకు రోహిత్ కంటే ఎక్కువ తెలుసా, అతని కంటే గొప్ప కెప్టెన్ వా, ఐదు సార్లు ఛాంపియన్ గా నిలిచిన లెజెండరీ క్రికెటర్ కంటే ఎక్కువ అని ఆడుకున్నారు. చివరకు ముంబై ఇండియన్స్ దారుణంగా ఐపీఎల్ సీజన్ ముగించింది. వరుస ఓటముల తర్వాత ముంబై టీం వెంబడి చివరకు నీతా అంబానీ కూడా రాలేదు. ఇక హార్దిక్ ట్రోలింగ్ ని భరించలేక ముంబై స్టేడియంలో మ్యాచ్ కు స్కూల్ పిల్లలకు ఉచితంగా టికెట్లు ఇచ్చి మరీ రప్పించారు. సాధారణ ప్రేక్షకులు డబ్బులు పెట్టి వచ్చినా హార్దిక్ టీంను ఆడుకుంటారని అంతలా వ్యతిరేకతను మూటగట్టుకున్నాడు. అంతేకాదు గ్రౌండ్ లో హార్దిక్ ప్రవర్తన కూడా దారుణంగా ఉంది. మరోవైపు దారుణంగా ఫెయిల్ అయిన హార్దిక్ ను ఈసారి వరల్డ్ కప్ కు కూడా ఎంపిక చేయరనే రూమర్స్ వినిపించాయి. కానీ గుజరాతీ లాబీ బలంగా పనిచేసింది. బీసీసీఐ ప్రధాన కార్యదర్శి జే షా పట్టుబట్టి మరి రోహిత్ కు సెలెక్టర్ అగార్కర్ కు ఇష్టం లేకపోయినా ఎంపిక చేయాలని కోరడంతో ఛాన్స్ దక్కింది. దీంతో అమెరికాకు టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆడేందుకు వెళ్లాడు హార్దిక్. కానీ దేశంలో మాత్రం అతని భార్య నటాషాతో విడాకులు కన్ఫర్మ్ అయ్యాయనే వార్తలు మాత్రం వైరల్ గా మారుతూనే ఉన్నాయి. నటాషా స్టాంకోవిన్ కు తన ఆస్తిలో డెబ్బై శాతం ఇచ్చేసి విడాకులు తీసుకుంటున్నాడనే వార్తలు నేషనల్ మీడియాలో కూడా వస్తున్నాయి. కానీ ఇటు హార్దిక్ కానీ నటాషా కానీ ఈ విడాకులపై కామెంట్ చేయలేదు. అలాగని కనీసం మేము కలిసున్నామనే స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. దీంతో నెటిజన్లు మాత్రం కన్ఫర్మ్ చేసేసుకున్నారు. పైగా నటాషా తన ఇన్స్టా హ్యాండిల్లో పాండ్యా పేరును తొలగించింది. అంటే కన్ఫర్మ్ అయినట్టే. అందుకే నటాషాను అంతా గోల్డ్ డిగ్గర్ అని కమెంట్ చేస్తూ ఉన్నారు. అతి సామాన్యంగా బ్రతికే నటాషా పేరు డబ్బున్న హార్దిక్ ను పడేసింది. పెళ్లి పేరుతో ఒకటే కొడుకు పుట్టిన తర్వాత డైవర్స్ తీసుకుంది.
ఇక విడాకులకు ఏకంగా కోట్ల కొలది డబ్బును అంటే హార్దిక్ ఆస్తిలో డెబ్బై శాతం తీసుకుందని విమర్శించడం మొదలుపెట్టారు. ఇటు హార్దిక్ ఇంటి నుంచి నటాషా బయటకు వచ్చేసింది. అన్నింటికీ మించి తన దేశమైన సెర్బియాకే చెందిన జిమ్ ఫిట్నెస్ ట్రైనర్ అలెగ్జాండర్తో కలిసి ఆమె కాఫీ డేట్కొచ్చింది. ఆ సమయంలో నటాషాను మీడియా చుట్టుముట్టింది. మీరు హార్దిక్ పాండ్యా విడాకులు తీసుకుంటున్నారా అని అడిగితే thank you very much అంటూ ఫోటోలకు ఫోజులు ఇచ్చి నవ్వుతూ కాఫీ షాపులకు వెళ్ళిపోయింది నటాషా. అయితే నటాషాతో తొలిచూపులోనే ప్రేమలో పడిపోయాడు హార్దిక్ పాండ్యా. అప్పటికే క్రికెటర్గా స్టార్ అయిపోయాడు, ఆల్రౌండర్గా పేరు తెచ్చుకున్నాడు. అయితే ఓ స్నేహితురాలి పుట్టినరోజుకు హాజరయ్యాడు హార్దిక్ పాండ్యా. అక్కడే మొదటిసారి నటాషాను చూశాడు. ఈమె బాలీవుడ్లో అప్పటికే పేరు తెచ్చుకుంది. సెర్బియాకు చెందిన నటాషా మార్చి నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పుట్టింది. ఆ దేశంలోనే పుట్టి పెరిగిన నటాషా డాన్సర్గా పేరు తెచ్చుకుంది. అజయ్ దేవగన్ మూవీ సత్యాగ్రహ సినిమా కోసం రెండు వేల పదమూడులో ముంబై వచ్చింది నటాషా. ఆ సినిమాలో ఐటమ్ సాంగ్ లో నటించింది. ఆ తర్వాత ఏడాది బిగ్ బాస్ లో పాల్గొని మరింత పాపులారిటీ సంపాదించుకుంది. డీసెంట్ లేడీగా గుర్తింపు తెచ్చుకుంది నటాషా. అంతకుముందే మోడల్గా commercial ads, bill board photos కోసం సెర్బియా నుంచి వచ్చి వెళ్లేది. ఆ పరిచయాల కారణంగానే ఐటమ్ సాంగ్ ఛాన్స్ దక్కించుకుంది నటాషా. వరుసగా నాలుగైదు సినిమాల్లో ఐటమ్ సాంగ్స్ లో నటించింది. కానీ నటి మాత్రం కాలేకపోయింది. చిన్న యాడ్స్ చేస్తూ ముంబైలోని ఓ చిన్న ఫ్లాట్లో ఉండేది. ఫ్రెండ్స్ పార్టీస్కి అటెండ్ అవుతూ అవకాశాల కోసం చూస్తూ ఉంది. ఆ సమయంలోనే రెండవసారి అంటే మళ్లీ హార్దిక్ పాండ్యాని కలిసింది నటాషా. తన పుట్టినరోజు నాడు బాలీవుడ్ ఫ్రెండ్స్, క్రికెట్ ఫ్రెండ్స్తో పాటు చిన్నప్పటి స్నేహితులను కూడా పార్టీకి పిలిచాడు. అప్పుడే మొదటిసారి పరిచయమైన నటాషాను ఇన్వైట్ చేశాడు. బాలీవుడ్ స్నేహితురాలతో కలిసి ఆ పార్టీకి హాజరైంది. అదే రోజు ఇద్దరూ ప్రేమలో పడిపోయారు. నాకు జీవితంలో హార్దిక్ పాండ్యా లాంటి వ్యక్తి కనిపించలేదని స్నేహితులకు చెప్పింది. ఆ రోజే ఇద్దరు డీప్ గా ప్రేమలో మునిగిపోయారు. ఆ తర్వాత క్రికెట్ టూర్లు లేనప్పుడు ఇద్దరు విదేశాలకు చెక్కేశారు. అంతేకాదు, తనకు కాబోయే భార్య అయిన నటాషాతో ప్రేమను దాచుకోలేదు హార్దిక్. డైరెక్ట్ గా ఆమెతో ఏకంగా బీచ్ లో ఉన్న ఫోటోలను కూడా సోషల్ మీడియాలో పెట్టేశాడు. నటాషా బికినీలో అశ్లీలంగా ఉన్న ఫోటోలను షేర్ చేసి సంచలనం సృష్టించాడు హార్దిక్. చాలా మంది కమెంట్స్ కూడా చేశారు, ఇది చాలా ఎక్కువ అని, మన కల్చర్లో ఇలా ఏ క్రికెటర్ చేయలేదు అని కూడా కమెంట్స్ వినిపించాయి. కానీ అల్ట్రా మోడర్న్ గా ఉండేందుకు అలవాటు పడ్డాడు హార్దిక్ పాండ్యా. కాస్త యాటిట్యూడ్ ప్రాబ్లం కూడా. మంచి స్నేహితురాలంటూ రెండు వేల పంతొమ్మిదిలో ప్రపంచానికి పరిచయం చేశాడు. కానీ వారి వ్యవహారం చూడగానే లవర్స్ అని తేలిపోయింది. మన పద్ధతులను వదిలేసి బాలీవుడ్ స్టార్లకు మించి మరీ ప్రేమ వ్యవహారాలను బయట ప్రపంచానికి హాట్ ఫోటోలతో చూపించాడు. అలానే హార్దిక్ పాండ్యా ఏమీ పుట్టుకతో ధనవంతుడు కాదు. అతని తండ్రి మొదట సూరత్లో చిన్న కార్ ఫైనాన్స్ కంపెనీ నడిపాడు. ఆ తర్వాత నష్టాలు రావడంతో మూసేసి ఫైనాన్స్ లో ఏజెంట్గా పనిచేశాడు. హార్దిక్ పాండ్యాతో పాటు కృణాల్ పాండ్యాలను క్రికెట్ అకాడమీలో చేర్పించేందుకు చాలా కష్టపడ్డారు ఆయన. ఆస్తులు అమ్మేసి సెకండ్ హ్యాండ్ కారు కొనిపెట్టారు. దానిలోనే హార్దిక్ పాండ్యా, కృణాల్ పాండ్యాలు క్రికెట్ గ్రౌండ్కు వెళ్లేవారు. అయితే జూనియర్ క్రికెట్లో హార్దిక్ కంటే కృణాల్ పాండ్యా బాగా ఆడేవాడు.
ఒంటి చేత్తో మ్యాచ్లు గెలిపించేవాడు. కానీ ఆ తర్వాత రంజీ క్రికెట్కు వచ్చేసరికి ఆల్రౌండర్గా ఎదిగాడు హార్దిక్ పాండ్యా. అది కూడా పేస్ బౌలింగ్తో వికెట్లు తీసి బీసీసీఐ సెలెక్టర్ల దృష్టిలో పడ్డాడు. భోజనాలకు డబ్బులు లేకపోతే పస్తులుండి మరీ నీళ్లు తాగి క్రికెట్ ప్రాక్టీస్ చేశాడు హార్దిక్ పాండ్యా. కానీ నేషనల్ టీంలో చేరిన తర్వాత బీసీసీఐ కాంట్రాక్ట్తో పాటు మ్యాచ్ ఫీజులు, ఐపీఎల్ డబ్బు వచ్చి పడిపోయింది. ఆ తర్వాత యాడ్స్తో కూడా భారీగానే సంపాదించాడు. దీంతో తన మధ్యతరగతి జీవితాన్ని వదిలేసి సూపర్ రిచ్ లైఫ్కి అలవాటు పడ్డాడు. దీంతో నటాషాను ముందే ప్రియురాలుగా పరిచయం చేసేశాడు. విదేశాలు తిరుగుతూ ఏకంగా పెళ్లికి ముందే గర్భవతిని చేసేశాడు హార్దిక్ పాండ్యా. దాదాపు మూడేళ్లు ప్రేమించుకున్న తర్వాత రెండు వేల ఇరవై జనవరి ఒకటిన తాము ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నామని ఓ ఫోటో పెట్టాడు. వాస్తవానికి నటాషాను ప్రపోజ్ చేసేందుకు ఏకంగా లక్షల్లో ఖర్చు చేశాడు హార్దిక్ పాండ్యా. అది కూడా ఒక రోజుకి. ఒక యాట్ను అద్దెకు తీసుకుని క్లోజ్ ఫ్రెండ్స్ మధ్య పార్టీ చేసుకున్నారు. నడి సముద్రంలో ప్రపోజ్ చేసి ఏకంగా లిప్ కిస్ పెట్టిన ఫోటోను కూడా షేర్ చేసేశాడు. అంతవరకు హార్దిక్ నుంచి ధోని వరకు రోహిత్, కోహ్లీ ఇలా ఎవరూ కూడా లిప్ కిస్తో ఫోటోను పంచుకోలేదు. సెర్బియాకు చెందిన నటాషాకు ఇది కొత్త కాదు. కానీ హార్దిక్ అంతకంటే రెచ్చిపోయి ఇలాంటి ముద్దల ఫోటోలను కూడా సోషల్ మీడియాలో పెట్టి అందరికీ షాక్ ఇచ్చాడు. అయితే ఎంగేజ్మెంట్ మరికొన్ని గంటల్లో అవుతుందని చివరిసారిగా తన తల్లిదండ్రులకు చెప్పాడు హార్దిక్ పాండ్యా. ఈ విషయంపై మీడియాలో కాస్త నెగిటివ్ వార్తలు వచ్చాయి. దీంతో ఆ తర్వాత మాకు నటాషా కోడలుగా రావడం ఇష్టమేనని కూడా హార్దిక్ తండ్రి హిమాన్షు పాండ్యా మీడియాకు తెలియజేశారు. రెండు వేల పదిహేడులో తన సోదరుడు కృణాల్ పాండ్యాకు పెళ్లయింది. ఆ తర్వాత వీరు పెళ్లి చేసుకోవాలనుకున్నా కూడా కరోనా వచ్చింది. కానీ నటాషా గర్భం దాల్చడంతో ఆ విషయాన్ని అనౌన్స్ చేశాడు. అది కొద్ది మంది స్నేహితుల సమక్షంలో కరోనా పీక్స్ లో ఉన్నప్పుడే చిన్న సెరమనీ చేసుకుని పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత హార్దిక్ కొడుకు పుట్టాడు. అతనికి అగస్త్య పాండ్యా అని పేరు పెట్టుకున్నాడు. కానీ వారి జీవితం సాఫీగా ఉన్న సమయంలోనే ఈ నటాషా పెద్ద హ్యాండ్ ఇచ్చింది. సెర్బియాకు చెందిన జిమ్ ట్రైనర్ అలెగ్జాండర్కు దగ్గరైంది. అంతకుముందే ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో వేరువేరుగా ఉంటున్నారు. కానీ బయట ప్రపంచానికి తెలియనివ్వలేదు. కానీ నటాషా మాత్రం బహిరంగంగా తన దేశానికి చెందిన జిమ్ ట్రైనర్తో దగ్గరైపోయింది. ఈ అలెగ్జాండర్ చాలా మంది సెలబ్రిటీలకు ఫిట్నెస్ ట్రైనర్. మొన్నటి వరకు Bollywood heroine Disha Patani boy friend కూడా. ఆమెతో దాదాపుగా మూడేళ్లు డేటింగ్ చేశాడు. ఆ తర్వాత విడిపోయారు. ఇప్పుడు హార్దిక్ పాండ్యా భార్య, పైగా తన దేశానికే చెందిన నటాషాకు దగ్గరయ్యాడు. అయితే విడాకుల కోసం భారీగా డిమాండ్ చేసిందట. కొడుకు బాధ్యత తనదే కాబట్టి ఆస్తిలో వాటా అడిగిందట. దాదాపు డెబ్బై శాతం ఆస్తిని కొడుకు పేరు మీద రాసిచ్చి విడాకులకు సిద్ధమయ్యాడని టాక్. అయితే ఇంకా లీగల్గా వారిద్దరూ విడిపోలేదు. అయితే ఇక్కడ విషయం చెప్పుకోవాలి, ఐపీఎల్లో ముంబై టీంకు కెప్టెన్గా వచ్చినా కూడా హార్దిక్ పాండ్యా ఆట తీరు భార్య వల్లే దెబ్బతిందనే కమెంట్స్ కూడా వినిపించాయి. ఇటు కెప్టెన్ రోహిత్ శర్మ ఫ్యాన్స్ నుంచి తిట్లు, వ్యక్తిగత జీవితంలో భార్య వలన మానసిక వేదన రెండు అతన్ని దెబ్బతీశాయి. దీంతో ఆటపరంగా విఫలమైపోయాడు. కెప్టెన్ గాను ఫెయిల్ అయ్యాడు హార్దిక్. ఇటు జాతీయ టీంలో కూడా ప్లేస్ పోయే పరిస్థితి వచ్చేసింది. ఫామ్లో లేకపోవడంతో అతన్ని తీసుకోవద్దన్నారు. కానీ జయషా కారణంగా ఛాన్స్ ఇచ్చినట్లు రూమర్స్ వస్తున్నాయి. దీంతో ప్రపంచ కప్ ద్వారా ఫామ్లోకి వచ్చి తన సత్తా చూపించాలి అనుకుంటున్నాడు హార్దిక్. అంతేకాదు ఐపీఎల్ ఫెయిల్యూర్తో పాటు భార్య విషయం కూడా మరిచిపోయేందుకు ప్రయత్నిస్తున్నాడు.
ఇది ఇతనిపై చాలా ప్రభావం చూపిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఏదేమైనా విదేశీ యువతని చేసుకోవటం హార్దిక్ చేసిన మొదటి తప్పు. అతని తల్లిదండ్రుల మాట కూడా వినలేదు. అందుకే ఎంగేజ్మెంట్ కూడా చెప్పకుండా చేసుకున్నాడు. కొడుకు పుట్టిన తర్వాత రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో పెళ్లి తాలూకు పార్టీ చేసుకున్నాడు హార్దిక్. కానీ పెళ్లి పార్టీ జరిగి ఏడాది కాకముందే విడిపోవడం విశేషం. కాస్త అతిగా భార్యతో ఫారెన్ రేంజ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయటం అతను చేసిన తప్పు. సెర్బియా దేశానికి చెందిన మహిళను చేసుకుంటే ఆమె ఎక్కడ ఎమడలేదు. ఇప్పుడు అదే జరిగింది. చివరకు విడాకుల మీద రూమర్స్ వస్తున్నాయి. అది నిజమే అన్నట్లుగా సెర్బియా ఫ్రెండ్తో డేటింగ్కు బహిరంగంగా వెళుతోంది నటాషా. మరి తన ఆస్తిలో డెబ్బై శాతం ఇచ్చాడా? అది నిజమేనా? విడాకుల వ్యవహారం ఏంటనేది ముందు ముందు తెలుస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి హార్దిక్ పాండ్యా పర్సనల్ లైఫ్ పై అలాగే ఆట తీరుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.